ఇంకోసారి పిల్లలు చూడమని నన్ను అడక్కు కండిషన్లు పెడతాడు కండిషన్లు ఏ అంత పెద్ద కండిషన్ ఏం పెట్టాడ్రా తనకన్నా కొంచెం తక్కువ చదువుకున్న పిల్లని చేసుకోవాలనుకున్నాడు అది తప్ప వీడు చదివింది ఎనిమిదో క్లాసు అది కూడా ఫెయిలు అంతకన్నా తక్కువ ఈ కాలంలో ఏ పిల్ల చదువుద్ది పైగా కరోనా పుణ్యం అని ఎలా చదివా టెన్త్ వరకు అందరినీ పాస్ చేశారు మనమే ఎతికి పట్టుకోవాలిరా నా పిల్లని నేను ఎంత మందిలో ఎత్తుకున్నాను అనే వదిన వరకు చదువుకుంది జస్ట్ నాలుగో ఎక్కం ఫోర్త్ నువ్వు సెవెంత్ అనా ఎన్టీఆర్ వైఎస్ఆర్ నీలాంటి వాళ్ళ కోసమే మధ్యాహ్న భోజన పథకాలు ఎట్టారు వాటి కోసం ఉండాల్సింది కదా ఆ కాలంలో సెవెంత్ అనేది ఇప్పుడు ఎంబీబీఎస్ తో సమానం కత్తిరా కోసు కుట్టేస్తాను అయితే ఇప్పుడు ఏంటి ఇటు చదువుకున్న అమ్మాయి చేసుకుంటే జీవితం సంగనాగిపోద్ది అంటావా చట్టం చదువుకుంది సవాల్ వచ్చే ప్రశ్నలు వేస్తే చదువుకుంది మనం అడిగే ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పిద్ది చదువుకున్న దానికి లోక జ్ఞానం ఎక్కువ చదువుకున్న దానికి లోకల్లో ఏం జరుగుతుందో కూడా తెలియదు చదువుకున్నదే కమ్యూనిజం సోషలిజం పవనిజం అనే అర్థం కాకుండా మాట్లాడుతుంది కానీ చదువుకుంది వెల్లుల్లి రసం చింతపండు రసం టమాటా రసం అర్థవంతంగా మాట్లాడద్ది మొత్తానికి చదువుకుంది మనకి లొంగిద్ది చదువుకున్న దగ్గర మనం వంగాల అది మాత్రమే కాదు పెళ్ళం మనకంటే తక్కువ చదువుకుంటే మనకి ఇష్టం వచ్చినట్టు ఇంగ్లీష్ లో మాట్లాడచ్చురా ఇప్పుడు చూడు ఏ ప్లేట్ చేప ఎప్పుడు ఐప్యా నువ్వు మాట్లాడిన ఇంగ్లీష్ కాదన్నా హిందీ హిందీయో ఇంగ్లీష్ అదేమైనా ఆవిడకి తెలుస్తుందా ఆర్డర్ ఇచ్చింది వచ్చిందో లేదో చూసుకో ముందు సర్లే అయినా పిల్ల చదువుకోపోతే నీకు వచ్చే ప్రయోజనం ఏంటో అర్థం అవుతుంది జుట్టు తక్కువగా ఉందని రీజన్ తో అమ్మాయిలు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నావా రే అమ్మాయిలకి జుట్టేరా అందం జుట్టు లేకపోతే అబ్బాయిలా ఉంటది అమ్మాయిలకి జడ ఎంత బారుగా ఉండాలో చెప్పనా నల్ల తాసులాగా తల నుంచి నడువు దాటి ట్రావెల్ అయి పిక్కలు దాటి ఏలాడాలి తను నడిసేటప్పుడు బ్యాక్ సైడ్ లో డింగి డింగని ఊగాలి గాల్లో ఎగిరే అందమైన కురులు అప్పుడు లైట్ గా మన ఫేస్ కి టచింగ్ అవ్వాలి తను పక్కన పడుకునున్నప్పుడు తన కురులతో మన మొహాన్ని ఫుల్ గా కప్పేసుకోవాలి ఆ సువాసనుంట చూడు ఇదంతా నీకు అర్థం కాదులే జుట్టు ఎక్కుంటే మనకి ఇంకో సుఖం ఉంటది మనతో ఏనాడైనా తాడాగా వాగేరనుకో ఆ ముడేసిని కొప్పకున్నట్టు లాగేసి తోసేసి కాళ్ళ కింద తొక్కేసి ఆ పాటని తిప్పి తిప్పి కేరాట ఆ దెబ్బ కాళ్ళు ఊ అనలేరు ఆ అనలేరు మావయ్య మామయ్య నాకు అత్తయ్యలాగా అనికమండుకుంటే ఒక పిల్లని చూడు మామయ్య అయితే రావీణం చేసుకోరా టూ కేట్స్ చూడు అమ్మాయి అయితే చాలు పొలము నాకు వేసుకెళ్తున్నారు కానీ మీరు అమ్మాయిలు ఎలా ఉండాలి అలా ఉండాలని ఏజ్ కేజు వీకేన్ తరగతి పెళ్లి చేసుకోండి ముదిరిపోతారు ముదిరిపోతున్నారు బ్లడ్ నైంటీన్ సిక్స్ రేట్ ఏంటి రా వస్తుందా నా పెళ్ళం ఫోన్ చేస్తున్నాను పెళ్ళం ఫోర్ కేడి బ్యాన్ దరిచిపోతుందో అంత బెల్లం అంటే అంత భయం తల్లుడు పెట్లో పుస్తకాలు పెట్టు తిరగాలి గాని ఇలా పేస్ట్లు పౌడర్లు పెట్టు తిరుగుతున్నాడు ఏంటి ఎదవా అబ్బా ఏం తోస్తున్నావు వస్తాను ఇలా భయపడి చావడం కంటే తాకుండా ఉండాల్సింది పెళ్లి చేసుకుని చూడు అప్పుడు తెలుస్తుంది నీకు సరే ఇలాగే ఉంటాను ఎంత పందా పందాలే వద్దులే గాని నువ్వు చెప్పింది యాజ్ ఈజ్ గా మళ్ళీ ఒకసారి చెప్పు పెళ్లి అయిన తర్వాత కూడా ఇలాగే ఉంటాను రాజు పెళ్లి రేపు పొద్దున్న గుడికాడ పంచాయతీ వచ్చి తాగలాడు ఏమాయ ఎంతసేపును ఓపిక్ గూకోవాలి దాసొస్తున్నాడా లేదా కనుక్కొని చెప్పండి అది ఫ్యాక్టరీలు ఎట్టి 400 మందిని పోషించి ఊరిని డెవలప్ చేద్దాం అంటే ఆంటీ ఇండియన్స్ లా కట్టుకుంటారంటయ. అసలు ఏందయ్ మీ సమస్య? ఆ ఊర్ బావు పడ్డం ముకివం. మే మే ఊరు ఎడ కాదునట్ల. కానీ దానివల్ల జలం తాగే చెరువు నీళ్ళు చేడిపోతే ఏం చేయగలం చెప్పండి. మీ ఫ్యాక్టరీ నుంచి వచ్చే యర్ధాల వల్లేదా ఫ్యాక్టరీ నుంచి వర్ధన రాకపోతే రిస్క్ ఏస్తదా? ఏయ్ ఏంటి కావిడిగుందా? పెద్దలం మాడ్తరం కదా. గుద్దితే గుతూ ఉన్నాయని గులాబ్ జామ్ ఏంటి పోయిన చెరులో నీళ్ళు తాగటం వల్ల పశువులు పోయినాయి తెలుసు కదా పశువులకి జబ్బు చేసి వచ్చి ఉంటాయి అది నాలుగులో తోస్తావే నువ్వు మా ఊళ్ళో సగం మంది అదే నీళ్ళు తాగుతున్నారు వాళ్ళు చక్కగానే ఉన్నారుగా ఏంటి ఉండేది ఓసారి ఆస్పత్రికి వెళ్ళి చూడు డైలీ వాంతులు ఎంతమంది క్యూ కడుతున్నారు వాళ్ళ ప్రాణం పోయిందా ఇది చాలా వంకరగా మాట్లాడుతున్నాడు అర్జెంట్ ఫ్యాక్టరీ ఏంది నువ్వు ఈ ఊరికే ప్రెసిడెంట్ ఇండియాకి ప్రెసిడెంట్ కాదు ఏం దాసు బలుపా ఇగో చట్టం కేసు ఫైల్ చేయి కోర్టులో కలుద్దానా నేరాన్ని తగిన ఆధారాలతో నిరూపించడానికి అదనంగా పిటిషనర్కి ఒక నెల గడువు ఇవ్వాలని ఆదేశిస్తూ అంతవరకు ఫ్యాక్టరీ నియంత్రణను అడ్డుకోకుండా యథావిధిగా పనులు కొనసాగించవచ్చునని ఈ కోర్టు నిర్ణయించింది వెళ్దామా సరిగ్గా కేసు స్ట్రాంగ్ అవ్వాలా ఆ దాసుగాడు మామూలు కాదు టక్కు టమారాలు చేస్తాడు కోర్టులో మనమే కలవాలి దారిలో మనం తీసుకుందాం తిన్నగా అమ్మ చనిపోయిన రోజు తాగనని తెలుసు కదా మీ అమ్మ దగ్గర తీసుకున్న సొమ్ముతనేగా కానీ తాగటం మొదలెట్టింది అమ్మ దగ్గరే మా అమ్మ దగ్గర కూడా తీసుకున్నావు కదా లంచ్ కు మాత్రమే మీ అమ్మ తెలుసులే వ్యాపారం గుద్దుకుంటే నా బాడీ పంచర్ అయిపోయేది అసలే మన మొహానికి ఇన్సూరెన్స్ కూడా లేదు దగ్గర ముందు బండి దిగో దిగో నిన్ను గుద్దితే బండికే బొక్కడు రా బండడా ఏంట్రా బండగరేషాయిరా ఇక్కడేం చేస్తున్నా నా ఫ్రెండ్ జార్జ్ ఇక్కడే లాయర్ గా చేస్తున్నాడు అని కలుద్దాం నా ఫ్రెండ్ గణేష్ ఏడో తరగతి దాకా కలిసే చదువుకున్నాం బుర్రున్నాడే మీ మావి చదివిన సెవెన్ తరకేనా ఎంత డీజన్ గా ఎవరు చేస్తా చూడు గణేశా అప్పట్లో చూడటానికి అరవింద్ సెవెన్ లో ఉండేవాడు ఇప్పుడేంటే అడ్డంగా పలిచావు ఏం చేయమంటావు ఎన్నో టెన్షన్స్ ఏ మూ మాత్రం అబ్బస్లో ఉండేవాడు కదూ ఇలా అయిపోయేవి అంతేగా ఏమైనా టీనే ఆమె దేశం ముంబై సినిమాలు వీళ్ళు ఇద్దరు జీవితంలో చూడలేదనుకుంటారా ఏంటి వకీల్ గారు ఏదో గుసగుసలాడుతున్నారు గుసులు ఆడుతున్నారు ఏం లేదారు నించా అని మీరు కాని వెంట కొబ్బరి తోట ఈ సెటప్ అంటే ఇది మా మేనేజర్తో పండేవాడా ఆయిందా రథం మీ అల్లుడు మందు తాగలేదు తాగాలి వదిలే హైట్గా బ్రాంతి బండం వేస్తావింది నాకొద్దు మీరు తాగండి

వీడు పెట్టే ఒక్క కండిషన్ కూడా మన పిల్లకి సెట్ ఏం చేద్దాం పిల్ల ఏమైనా కనిపెట్టేశాడే ఓ పిల్ల ఉంది కానీ ఇక్కడ లేదు మరికాడ్ పాలకాడా పాలకాడైతే పాలకాడ ఏమైనా పాకిస్తాన్ బోర్డర్ లో ఉందా కేరళ బోర్డర్ లోనే కదా ఉంది బండి ఎక్కి తొక్కితే కళ్ళు తెరిచేసే కేరళలో ఉంటాం అదెంత దూరం వాళ్ళు సరే పిల్ల ఎవరు ఎంత వరకు చదివింది వేరే ఎవరో కాదు కూతురే సెవెంత్ వరకు చదువుకుంది ఎందుకంటే మీరు అల్లుడి గారు ఎయిత్ అని చెప్పారు కదా అందుకనే నేను సెవెంత్ వరకు చదివినా అని చెప్తా ఎక్కువే సరే గణేష్ పిల్ల జడ ఎంత పొడుక్కుంటది కేరళలో ఉండే అమ్మాయిల జడ బారుగా ఉంటుంది ఇండియాలోనే కేరళలో ఉండే అమ్మాయిలకు ఉండేంత జడ ఇంకా ఏ స్టేట్ వాళ్ళకి ఉండదు తల నుంచి కాళ్ళ వరకు పెరిగి జుట్టు జుగల పంజా మనమే నెల కట్ చేయాలి ఎందుకు కట్ చేస్తున్నారు కట్ చేయకపోతే కాళ్ళకి తట్టుకుని కింద పడుతుంది చిక్కులుంటాయిగా గణేష్ ఓ పని చేద్దాం కాసేపు ఇక్కడే రెస్ట్ తీసుకుని సాయంత్రం మన అందరూ కలిసి పాలకాడ బయలుదేరిపోదాం ఏమైందిరా సాయంత్రం కాదులే గాని ఎల్లుండి పొద్దున్న పెళ్లి చూపులకు రండి ముందే నేను వెళ్ళి చాలా అరేంజ్మెంట్స్ సడన్ గా మీరు ఎంట్రీ ఇచ్చారంటే మా అన్నయ్యకి హార్ట్అటాక్ వచ్చేస్తుంది రత్నం అప్పుడు ఈ పెళ్లి కూడా జరగదు మీ అన్నకి గడిగడికే హార్ట్అటాక్ వస్తుందా ఇప్పుడు నా వాయిస్ ఓవర్ మొత్తం రిపీట్ చేయలేని రత్నం నాకు తలక మించిన పనులు ఉన్నాయి బాయ్ బాయ్ ఎల్లుండి పొద్దున్నే నువ్వు అల్లుని తీసుకుని పాల్కాడ్ వచ్చాయి